జానకి పోయేదా, పోయి ఆ మాయలేడిని తెచ్చేదా. లేరా లేరా లక్ష్మణ లేరా, లేడివాయరా బాణమివ్వరా, అయ్యో నాదకు అనియా లేరా, వంపున లేడియు మిట్టన రాములు పరిపరి విధముల పరుగిడుసున్నరు, పడ్డది లేరియు పర్వతంబువల లక్ష్మణ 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 అనసు. లేరా లేరా లక్ష్మణ లేరా, వంపున లేడియు మిట్టన రాములు సరసర సర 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 బాణం సత్పరమ్మను ఏసెను బాణం, పడ్డది లేడియు పర్వతంబు వల లక్ష్మణ ఆ సీత ఆ సీత ఆ లక్ష్మణ. లెమ్ము లక్ష్మణ పో పొమ్ము లక్ష్మణ స్వామి లెమ్ము లక్ష్మణ, రమ్మని రాములు విలసే నిన్ను లక్ష్మణ స్వామి, నిన్ను లక్ష్మణ స్వామి, మోక్షగుండ శౌరికి నీవు మొక్కు లక్ష్మణ స్వామి. లెమ్ము లక్ష్మణ పో పొమ్ము లక్ష్మణ, నీవు లెమ్ము లక్ష్మణ పొమ్ము. మీ అన్నకు ఏమి ఆపద సంభవించిందో లక్ష్మణ నీవు ఒమ్ము. ఇటు మీరి రాకు సుమ్మ ఈ గిరిని దాటకమ్మ, ఈ గిరిని దాటకమ్మ, పోవుతున్న జనకమాత తెలివి నుండే భూమి సుత, తెలివి నుండే భూమి సుత, కామరూపులై దైతులు కాననముల తిరుగుసుండు. ఇటు మీరి రాకు సుమ్మ ఈ గిరిని దాటకమ్మ, ఈ గిరిని దాటకమ్మ. నేను పోవుతుంటేనే ఈ గిరిని నువ్వు దాటకు. నా చెల్లెలు ముక్కు చెవులు కోసిండు కదా, నేను ఇప్పుడే పోయేదా, పోయి ఆ సీతను చెరబట్టుకొచ్చేదా. భవతీ భిక్షాందేయి భవతీ భిక్షాందేయి. ఏల వెడదును భిక్ష మెట్లు వెడదును స్వామి, వెట్లు వెడదును స్వామి, నట నడుమ కట్టుగట్టె నలిగె మరదియు స్వామి, నలిగె మరదియు స్వామి. ఏల వెడదును భిక్ష మెట్లు వెడదును.
స్వామి. కట్టుదాటియు పెట్టాలి నాకు భిక్షం. కట్టుదాటియు వృక్షం పెట్టవలయునే బాల, కట్టుదాటియు వృక్షం ఇష్టముతో వృక్షము ఇకను పెట్టవే బాల, ఇకను పెట్టవే బాల. కట్టుదాటియు వృక్షం పెట్టవలయునే బాల, కట్టుదాటియు వృక్షం బాల, కట్టుదాటి పెట్టుము వృక్షం, లేకుంటే పోయేదను. పటుము వేగము భుక్షము పటుము జోలయు స్వామి, పటుము జోలయు స్వామి. ఇష్టముతో భుక్షము ఇకను పెట్టెదా స్వామి, ఇకను పెట్టెదా స్వామి. పటుము వేగము భుక్షము పటుము జోలయు స్వామి. స్వామి పటు భిక్షం. ఆహాహాహా, నేను ఎవరనుకుంటివే? నేను రావణ బ్రహ్మను. నేను నీకోసం వచ్చిన, భిక్షం కోసం రాలేదు. అయ్యో వనశరులారా ఆగామైతిని నేను, ఓ రామ లక్ష్మణులు ఉరికి రండయ్య మీరు. అయ్యో వనశరులారా ఆగామైతిని నేను, ఒంటి నున్నంత దొంగ బంటు అయితివారరావ, ఒంటి నున్నంత దొంగ బంటు అయితివా నీవు. ఓ రామ లక్ష్మణులు ఉరకి రండయ్య మీరు. అయ్యో వనశరులారా ఆగామైతిని నేను, ఆగామైతిని నేను. అయ్యో వనశరులారా, నా రాములకు చెప్పండి, నా లక్ష్మణునికి చెప్పండి, నేను ఆగమైతిని నీచరావణుని చేతుల. జిల్లి ముర్గములారా జినుక ముర్గములారా, మీరన్నా చెప్పారే మా రాములకును, మీరన్నా చెప్పారే మా రామచంద్రునికి. అయ్యో వనశరులారా ఆగామైతిని నేను. ఆ రావణాసురుడు ఇప్పుడు సీతను లంకకు తీసుకుపోతాడు.